అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మీకు ఏదైనా సరే గతంలో విడుదల చేసినటువంటి పథకాల డబ్బులు జమ కాకుండా ఉంటే ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎవరైతే లింక్ చేసుకుంటారో వారికి మాత్రమే మనకు ఈ ఏదైతే పెండింగ్ డబ్బులు ఉందో ఆ డబ్బులంతా కూడా మనకు జమ కావడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ప్రస్తుతానికైతే ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ ఎన్నికల కోడ్ నేపథ్యంలో మనకు కొన్ని పథకాల డబ్బులను అయితే తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. అయినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేసినటువంటి రైతు భరోసా, పీఎం కిసాన్, అలాగే మనకు ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించి డబ్బులు అయితే పడుతున్నాయండి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేటివి చెక్ చేసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.